చెప్పుము అని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాడట. నా పెద్ద తండ్రి అయినటువంటి రావణుడు యుద్ధమునందు కఠోరుడు కనుక పూర్వమున వానిచే పిలువబడినటువంటి వాడివై మీ ఇద్దరి మధ్య గొప్ప గొప్ప మాయాస్త్రములతో యుద్ధము జరిగింది కదా. మరి మేఘనాథుడు, నా సోదరుడైనటువంటి మేఘనాథుడు నిన్ను లంకని ఎత్తుకొని వచ్చి ఉండగా అప్పుడు బ్రహ్మదేవుడు సమీపించి ఇంద్రజిత్ అని పేరును పొగిడి మాకు గొప్ప గొప్ప వరాలు ఇచ్చాడు. కనుక నువ్వు యుద్ధమునందు అశక్తుడువు కనుక ఆ దివ్యరత్నములు మాకు ఇవ్వు అని చెప్పేసి రేపు ఈ విధంగా నువ్వు ఇంద్రుడితో చెప్పని చెప్పేసి ఆ నీలుడు దూతకి చెప్తాడట. ఇక దూత ఇంద్రుడి అయినటువంటి అమరావతికి వెళ్ళి అక్కడ ఇంద్రుడైనటువంటి తన శచీదేవిని కలిగినటువంటి ఇంద్రుడు ఈ విధంగా ఎడమవైపు శచీదేవిని కలిగి వజ్రాయుధము ధరించినటువంటి దేవేంద్రుడు గంధర్వ అప్సరస నృత్యములు తిలకిస్తూ బృహస్పతులచే ఆశీస్సులు పొందినటువంటి వాడు సభామధ్యమున విరాజిల్లుతూ ఆనందంగా ఉంటాడట. అయితే అహంకారంతో ఉన్నటువంటి దూత మరి నీళ్లు పంపించాడు కదా, ఆ నీలుడు మరి దూత వెళ్ళగానే అక్కడ సభామధ్యమున అహంకారముతో ఇంద్రుడితో చెప్తాడట, ఓయి ఇంద్ర, ఈ యొక్క విధంగా ఏ విధంగా అయితే నీలుడు చెప్తాడో ఆ విధంగా అహంకారంతో ఇంద్రుడికి చెప్పగానే వెంటనే ఇంద్రుడికి కోపంతో అంటాడట, ఓయి బాలుడా, పాకాసుడు జంబాసుడైనటువంటి భయంకరమైనటువంటి రాక్షసులను ఈ యొక్క వజ్రాయుధంతోనే నేను సంహరించాను. ఈ వజ్రాయుధము దెబ్బకు కొంతమంది రాక్షసులు పాతాళంలోకి ఇప్పటికి కూడా దాక్కొని ఉన్నారు. అట్టి రాక్షసులలో ఎవడితో నీ నీలుడు సమానుడు? అంతేకాదు, ఈ వజ్రాయుధము ధరించినటువంటి దేవేంద్రుని యుద్ధ భూమి నందే చూడగలడు. ఈ వజ్రాయుధము దెబ్బకు అనేకాది కోట్ల మంది రాక్షసులను సంహరించి తిని కనుక ఈ అహంకారముతో ఉన్నటువంటి దూతను శిక్ష వేయకుండా తన యొక్క శిఖని తెగవేసి మరి అవమానంతో విడిచేయండి అని చెప్పేసి ఇంద్రుడు తన సైన్యముతో చెప్పగా ఆ సైన్యము ఇంద్రుడు చెప్పిన విధంగా ఆ దూత శిఖను తెగవేసి అవమానంతో విడిచేశారట. ఇక అవమానం తట్టుకోలేక ఆ దూత మరి దుఃఖసాగరంలో మునిగిపోయి నీలుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరించారట. ఇక హుంకారములచే అహంకారముతో కూడినటువంటి నీలుడు వీచే గాలులో తన రథాన్ని ఎక్కి నదీ జలాల మధ్యలో సైన్యులతో కత్తుల కాంతులతో మరి ఈ యొక్క మార్గమున రథము ఎక్కి యుద్ధ భూమికి చేరుకున్నారట. అలానే ప్రళయకాల మయగ గర్జనతో అష్టదిక్పాలకులందరూ ఇంద్రుని చుట్టూ చేరారట. ఇక ఇటు దేవేంద్రులు, దేవతలు, అలానే రాక్షసులు మధ్య మరి సింహ నినాదములతో యుద్ధము ప్రారంభమైందట. ఎప్పుడైతే యుద్ధం ప్రారంభమైందో భూమి శకిలించిపోవటం, అలానే చంద్రుడు భ్రమించిపోవటం, అలానే సూర్యుడు మార్గము విడిచి వెళ్ళిపోవటం, నక్షత్రం నేలరాలిపోవటం, మరి రాక్షసులు కూడా మాయాస్త్రములతో దేవతలను సముద్రముల యందు ముంచెత్తుతూ ఉన్నారట. ఇక ఆహాకారాలతో దేవతలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారట. ఇది తట్టుకోలేక నలుదిక్కులు దేవతలు చల్లా చెదురుగా వెళ్ళిపోతూ ఉంటారట. ఇక ఇది చూసినటువంటి దేవేంద్రుడు తన తెల్లని ఐరావతాన్ని వాహనాన్ని ఎక్కి మరి అహంకారముతో ఉన్నటువంటి రాక్షసుడు నీలుడి దగ్గరికి వెళ్ళి, ఓయి నీల, పూర్వమున నా కుమారుడైనటువంటి వాలి నీ సోదరుడు తండ్రి అయినటువంటి రావణుని తన తోక వెంట్రుక చేత బంధించి సముద్రముని యందు ముంచెత్తిన ఈ వృత్తాంతము నీకు తెలీదా? ఇది లోకమంతా తెలుసు అని చెప్పేసి ఈ విధంగా అంటాడట ఇంద్రుడు నీలుడితో. అప్పుడు వెంటనే నీలుడు అంటాడట, ఓయి ఇంద్ర, నువ్వు గౌతము యొక్క భార్యని సంగమించితివి కదా, ఇది లోకమంతా విదితయే, ఇది తెలీదా అని చెప్పేసి ఇద్దరు పరిహాస్యములు ఆడుతూ ఉంటారట. ఇక వెంటనే నీలుడు ఒక ధనస్సుని బాణాన్ని పొంది ఇంద్రుడిపైకి వేయగానే తన వజ్రాయుధముతో ఆ బాణములు అంది ఛేదిస్తాడట. ఇక మళ్ళీ శక్తివంతమైనటువంటి చంద్రహాసం అనేటువంటి బాణాన్ని నీలుడు ఇంద్రుడిపైకి వదలగానే ఆ బాణము వెళ్ళి వజ్రాయుధం మొక్కుని తొలగిస్తుందట. ఇక వెంటనే ఐరావతాన్ని దిగి ఇంద్రుడు ఒక బల్యముని తీసుకొని ఇంద్రుడిపైకి వేయగానే మళ్ళీ ఆ యొక్క నీలుడు ఒక గదని పొంది ఆ బల్లెముని త్రుంచేస్తాడట. ఇక వెంటనే నీలుడు కత్తిని తీసుకొని ఇంద్రుడిని సంహరించబోచుండగా అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, ఇంద్ర కుమార నీల, అంత సాహసించవద్దు, ఈ ఇంద్రుడిని చంపవద్దు, ఎందుకంటే దేవేంద్రుడు ఎంతో శక్తివంతుడు, గొప్పవాడు, కనుక ఇతన్ని నువ్వు చంపవద్దు నాయన. నీ యొక్క తండ్రి విభీషణుడు ఆ శ్రీహరికి చరణదాసుని కనుక నువ్వు ఈ యొక్క ఇంద్రుడితో స్నేహం చేసే ఆ దివ్యరత్నములు నువ్వు పొందాలి నాయన, అంతేకాని ఈ విధంగా చేయకూడదని చెప్పేసి నువ్వు ఈ విధంగా గొప్ప గొప్ప కోరికలు నువ్వు తీర్చుకోవాలంటే దేవతల ఉపాసన వలనే నువ్వు పొందాలి అని చెప్పేసి బ్రహ్మదేవుడు విశేషంగా ఆ యొక్క కోరికని నీలుడికి తీరుస్తాడట. అప్పటి నుంచి ఆ నీలుడు ఇంద్రుడితో స్నేహం చేస్తూ దేవతలు ఉపాసనలు పొందుతూ తద్వారా ఆ చింతామణి, కామధేనువు, కల్పవృక్షము ఇలా విశేషమైనటువంటి కోరికలు నీలుడికి చేకూరుతాయట. ఇక సంతోషపడేటువంటి నీలుడు సుఖంగా జీవిస్తూ అలా ఉంటాడని ఈ విధంగా అప్పటి నుంచి హనుమత్ వ్రతాన్ని, హనుమత్ యొక్క వైభవాన్ని ప్రతి మాసమున, ప్రతి పక్షమున విశేషమైనటువంటి పర్వదినములలో నీలుడు ఆ యొక్క హనుమంతుణ్ణి కొలుస్తూ సుఖంగా జీవిస్తాడని చెప్పేసి ఈ విధంగా పరాశర మహర్షి మైత్రేయునికి వివరించారట. అద చతుర్థోధ్యాయ సమాప్త.